ఏలూరు నియోజకవర్గంలో రాజకీయాలు వేడెక్కాయి. వలసలు ప్రారంభమయ్యాయి. తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపుతున్నారు. వైసీపీలో అవమానాలు భరించలేక తగిన గౌరవం, గుర్తింపు ఇచ్చే తెలుగుదేశం పార్టీలో పయనించేందుకు సిద్ధమవుతున్నట్లు వారు గళం విప్పుతున్నారు. ప్రస్తుతం మాజీ కార్పొరేటర్లు సైతం తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఆసక్తిగా ఉన్నట్లు కనిపిస్తోంది. వైసీపీకి చెందిన 12వ డివిజన్ కార్పొరేటర్లు కర్రీ శ్రీనివాసరావు, 30వ డివిజన్ కార్పొరేటర్ పప్పు ఉమామహేశ్వరరావు, మాజీ కార్పొరేటర్లు మాగంటి హేమసుందర్, కౌలూరి చంద్రశేఖర్తో పాటు మరో 50 మంది ప్రముఖ నాయకులు మంగళగిరిలోని చంద్రబాబు నాయుడు నివాసంలో ఏలూరు నియోజకవర్గ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి ఆధ్వర్యంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరారు. వీరికి నారా లోకేష్ పార్టీ కండవాలు కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఏలూరులోని బడేటి క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బడేటి చంటి మాట్లాడుతూ వైసీపీలో ఎవరికీ గౌరవం ఉండడం లేదని, ఆత్మాభిమానం చంపుకోలేక తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారని తెలిపారు. తెలుగుదేశం పార్టీలోనే మంచి గుర్తింపు ఉంటుందని, సముచిత స్థానం లభిస్తుందని చెప్పారు. వచ్చే 10 రోజుల్లో వైసీపీ ఖాళీ అవడం ఖాయమని అన్నారు. టీడీపీలో చేరిన నాయకులు మాట్లాడుతూ తమ డివిజన్లో అభివృద్ధి పనులు చేయాలని కోరితే ఎటువంటి స్పందన ఉండడం లేదని, మీరు మాకు అవసరం లేదన్నట్లుగా వ్యాఖ్యలు చేయడమే కాకుండా చిన్నచూపు చూస్తున్నారని తెలిపారు. వైసీపీలో ఇమడలేక టీడీపీలో చేరామని, ఏలూరు నియోజకవర్గంలో బడేటి చంటిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చోడే వెంకటరత్నం, పెద్దబోయిన ప్రసాద్, నాయుడు సోము, వందనాల శ్రీను, తిరుపతిరావు, కెంగం లక్ష్మణరావు, దావాల రంగా తదితర నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి వైసీపీకి చెందిన సుమారు 50 మంది ముఖ్య నాయకులు మరి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి అక్కడ అమరావతి దగ్గర అందరం కూడా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా ఇద్దరు అధికార పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు, అలాగే ఒక ముగ్గురు మాజీ కార్పొరేటర్లు, ఒకళ్ళు కర్రి సీను గారు, రెండు పప్పు ఉమామహేశ్వరరావు గారు, అలాగే ఏదైతే వైసీపీ బీసీ జిల్లా సెక్రటరీ మరియు మాజీ కార్పొరేటర్ మాగంటి హేమ గారు, అలాగే మాజీ కార్పొరేటర్ కౌలూరు చంద్రశేఖర్ గారు, అలాగే జిల్లా సెక్రటరీ అయిన కౌలూరు చంద్రశేఖర్ గారు, వీళ్ళందరూ కూడా పిలగల ప్రకాష్ గారు, వీళ్ళందరూ కూడా వైసీపీ ఏదైతే కనీస గౌరవ మర్యాదలు కూడా పాటించుకోకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పరిపాలన చేస్తున్నారో వీళ్ళతో ఏం పని లేనట్టు వాలంటీర్లతో పని చేయించుకుంటాం, మీ పని ఏంటి అనే ఉద్దేశంతో వీళ్ళందరినీ కూడా నిర్లక్ష్య వైఖరికి గురి చేయడం జరిగింది. ఎవరికైనా ఆత్మాభిమానం అనేది ఉంటుంది. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీలో అయితే ప్రతి ఒక్కరికి కూడా గౌరవ విలువలు ఉంటాయనే ఉద్దేశంతోనే ఆ గౌరవ విలువలు ఏంటనేది వీళ్ళకు కూడా చూపించాలన్న ఉద్దేశంతోనే నేను లోకేష్ గారి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా, ఆయన కూడా స్వయంగా వీళ్ళతో మాట్లాడారు. అసలు వైసీపీలో గౌరవం ఎక్కడుందలే అని చెప్పి ఆయన కూడా కామెంట్ చేయడం జరిగింది. ఈ రోజున తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ముందుగా అభినందిస్తున్నాను. తప్పనిసరిగా ఇప్పటికైనా ఏదైతే జరుగుతున్నాయో ఆత్మ గౌరవాన్ని చంపుకుని ఆ పార్టీలో మనం ఎమడలేం. గౌరవం ప్రతి ఒక్కరు కూడా ఇచ్చిపుచ్చుకోవాలనేది ఏ పార్టీలోనూ ఉండాలి. ఆ గౌరవ విలువలు తెలుగుదేశం పార్టీలో ఉంటాయని తెలిసి వీళ్ళందరూ కూడా వచ్చినందుకు ఈ సందర్భంగా వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా.
ఏలూరు నగర ప్రజలకే కానీ, స్టేట్లో ఉన్న ప్రజలకే కానీ, స్టేట్లో ఉన్న ఉద్యోగస్తులకే కానీ, ఎనీ ఎంప్లాయీస్కే కానీ, అటు పోలీసులకే కానీ, ఏ యంత్రాంగానికి కూడా స్వేచ్ఛ లేదు ఈ రోజున. ఆ స్వేచ్ఛ కోరుకుంటూ మేము ఈ రోజున ఈ పార్టీలో ఉంటేనే స్వేచ్ఛ ఉంది, తెలుగుదేశం పార్టీలో ఉంటే అని తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే నాకే కాదు మీకు తెలుసు, ఈరోజు పాత్రికేయ మిత్రులు కూడా ఎక్కడన్నా సరే వాళ్ళ మీద కూడా దాడులు జరుగుతున్నాయి. అసలు ఎక్కడో కూడా లా అండ్ ఆర్డర్ కానీ ఏది కూడా సరిగా లేదు. వీటన్నిటిని ఖండిస్తూ ఈరోజు స్వేచ్ఛ కోరుకుంటూ ఈరోజు నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
జగన్మోహన్ గారి ఇండస్ట్రీ అంటే దాంట్లో ఎండీలు, జనరల్ మేనేజర్లే ఉంటారు తప్ప నాయకులు ఎవరు ఉండరు. కింద వాళ్ళందరూ కార్యకర్త అంటే వాళ్ళ దృష్టిలో క్యాజువల్ లేబర్ కింద లెక్క. ఆ రకమైనటువంటి మమ్మల్ని ఆ రకమైన ట్రీట్ చేస్తూ కనీసం మాట్లాడే అవకాశాలు కూడా ఇవ్వకోకుండా మమ్మల్ని దూరం పెట్టి, కార్యకర్తలు అవసరం లేదు, మా వాలంటీర్ వ్యవస్థ మేము చేయించుకుంటాం, కార్యకర్తలు ఉంటే ఉండండి పోతే పోండి అని చెప్పి పెద్ద పెద్ద నాయకులే ఈ రోజున విచిత్రంగా మాట్లాడటం వల్ల మేము కలత చెంది చంటి గారి ద్వారా మన లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి మేము చంటి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని, ఆయన విజయానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బడేటి చంటి గారి ఆధ్వర్యంలో మరి నారా లోకేష్ గారి సమక్షంలో మేము ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం ఉంది. 7 విలీన గ్రామాలకి కనీసం తాగునీరు కూడా ఇవ్వలేని ఈ ప్రభుత్వంలో ఉండలేక మరి ఇటువంటి అభివృద్ధి రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీలోనే జరుగుతుందని మేము ఖచ్చితంగా నమ్మి ఈ రోజు నుంచి కూడా మరి తెలుగుదేశం పార్టీని గెలిపించడం కోసం మీరు చంటి గారి ఆధ్వర్యంలో పనిచేస్తామని చెప్పి మీ పత్రికా విలేకరుల సమక్షంగా తెలియజేస్తున్నాం.
కూర్చోబెట్టి ఫోటో పెడతాం. 103 కూర్చో పక్కన కూర్చో.